గూడూరు ప్రాజెక్టులో అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ్ భి పడాయి భి శిక్షణ కార్యక్రమం జెడ్పీపీ బాలికల హై స్కూల్లో సిడిపిఓ షేక్ మహబూలీ గారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ కాంచన మేడం, హెచ్ఎం మహిళా పోలీస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పోషక విలువలు కలిగించే ఆహార పదార్థాలు, గర్భవతిగా ఉన్నప్పటి నుండి బాలింత వరకు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు బిడ్డకు 6వ నెల నుండి 6 సంవత్సరాల వరకు పోషణతో కూడిన విద్యా విధానం, ఆహ్లాదకర వాతావరణంలో పిల్లలు పెరిగేది అంగన్వాడీ కేంద్రాలలో కాబట్టి మరియు బాల వివాహాలు జరగకుండా అంగన్వాడీ కార్యకర్తలు ఏరియాలో ప్రతి ఒక్క తల్లిదండ్రులకు తెలియపరచాలి అని వివరించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ స్వరూప రాణి, చెంచు లక్ష్మి మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
సో ఇంకా ఇంకా మనం ఇప్పటికి కూడా ఈరోజు కూడా
వాడికి తర్ఫీదు ఇచ్చి వాడిని బడికి పోను అనకుండా తయారు చేయటం అనేది మీ బాధ్యత. సో గమ్మున వచ్చారు పిల్లలు, చదువు వాళ్ళతో వదిలిపెట్టేశాము, ఆ తర్వాత వేళ వాళ్ళకి నిద్ర వచ్చింది పడుకోబెట్టేశాము. లో శాటిలైట్ స్కూల్స్ అని చెప్పేసి చెప్పబడతాయి. అవి ఒకటో తరగతికి ముందు ఉన్నటువంటి తరగతులు మీరు డీల్ చేయాలి. అంటే మన దగ్గర ఒకటో తరగతిలో జాయిన్ అవ్వడానికి కావాల్సిన మొదలైనటువంటి అన్ని అంశాలు తల్లికి మీరు శిక్షణ ఇవ్వటం అనేది జరగాలన్నమాట. ఆ విధంగా ఎప్పుడు ఏ విధమైనటువంటి ఇమ్యూనైజేషన్ ప్రోగ్రామ్స్, టీకాలు ఎప్పుడెప్పుడు వేయించుకోవాలా మొదలైనటువంటి అంశాలు కూడా తెలియజెప్పాలి. ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యుయేషన్కి ఇవన్నీ కనుక సక్రమంగా జరగకపోయినట్టుగానైతే మనం ఒక మంచి విషయాల్ని జ్ఞప్తికి పెట్టుకోవడానికి అది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అనేక అంశాల్లో వాడికి కనుక ట్రైన్ అప్ చేయగలిగితే ఆ టైం అనేటటువంటిది బిడ్డ లెర్నింగ్ ప్రాక్టీసెస్లో చాలా దోహదపడటం అనేది జరుగుతుంది అన్నమాట. కాబట్టి చిన్న చిన్న పద్యాలు పాడటం, పాటలు.
ప్లేస్ మనల్ని చేసుకోమని చేయమని చెప్పున్నారు. 4 భాగాలుగా విభజించున్నాము ఈ గూడూరు ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో. గూడూరు జడ్పీ గర్ల్స్ హై స్కూల్లో ఒకటి, చిల్లకూరు శేషమ్మ స్కూల్లో ఒకటి, అదేవిధంగా చిల్లకూరులో 2 జడ్పీ స్కూల్లో 2 రూములు అక్కడే ఆర్గనైజ్ ఇచ్చున్నారు. మనకి ఇచ్చింది ఏంటంటే అక్కడ గురుకుల పాఠశాల ఇచ్చారు. అక్కడ కనీస సదుపాయాలు లేవు మాకు అన్న ఉద్దేశంతో అడగంగానే హెచ్ఎం గారు మనకు అక్కడ అరేంజ్ చేశారు. రెండు కూడా చిల్లకూరులోనే రెండు హై స్కూల్లోనే 2 రూమ్లు అరేంజ్ చేసి ఇద్దరు సూపర్వైజర్లు అక్కడ జరుపుతున్నాము. 275 మంది పిల్లలు అంగన్వాడీ టీచర్లకి మేము ఈ పోషణ భి పడాయి భి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
మేడం చెప్పారు ఎంఈఓ గారు, ఏంటంటే పోషణ భి అంటే ఏంటో మనందరికీ తెలుసు. అంటే మనము ఏ టైంకి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, పౌష్టికాహారం తీసుకోవాలి. ఆ ఆరోగ్యానికి మనకు అవసరం ఏంటంటే పోషణ. ఆ పోషణే లేకపోతే మనం ఆరోగ్యంగా ఉండలేము. ఆరోగ్యంగా ఉండలేము అంటే ఏ పని కూడా మనం చేయలేము. కాబట్టి మనకి పోషణ అనేది చాలా అవసరం. అదేవిధంగా పడాయిపి, మనం బ్రతకడానికి మనకి భోజనము ఆహారం ఎంత అవసరమో అదేవిధంగా మనకి సంఘంలో ఉండడానికి కూడా, సమాజంలో బతకడానికి కూడా మనకి విద్య అవసరము. ఆ విద్య ఉంటేనే ఈరోజు మనము మన కుటుంబాల్ని సమృద్ధిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మన పిల్లల్ని మనం చదివించుకుంటున్నాము, అన్నీ చేసుకుంటున్నాము. కాబట్టి ఇందులో మనకి 3 రోజుల ట్రైనింగ్ విషయాల్లో మనకి ఆరోగ్యం గురించి, ఆహారం గురించి, తర్వాత అంగన్వాడీ స్కూల్లో ECCE day అనేది మనం చేస్తూ ఉన్నాము. ఆ పిల్లలకి 3 to 6 పిల్లలకి మనము ఏ విధంగా చేయాలి అంటే పుట్టినప్పటి నుంచి 6 సంవత్సరాల పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా 80% ఉంటుంది. కాబట్టి ఈ దశలోనే మనం ఏదైనా నేర్పించాలా. మేడం చెప్పినట్టుగా మంచి అయినా చెడైనా ఈ దశలోనే నేర్పిస్తాం. పిల్లలకి ప్రేమగా ఆప్యాయంగా మంచిని మనం తెలియజేస్తే ఆ బిడ్డ అదే మంచితనంతో ఇంకా ఆ తర్వాత 7-8 సంవత్సరాలు వచ్చేటప్పటికి అదే బాటలో నడుస్తాడనమాట. ఈరోజు మనం వాడికి ఏదైతే నేర్పిస్తామో అదే పునాది. కాబట్టి మనం ఒక ఇల్లు కట్టడానికి ఫౌండేషన్ ఎలా వేసుకుంటామో బిడ్డ భవిష్యత్తుకు కూడా పుట్టిన బిడ్డని మనం మంచి తర్ఫీదిచ్చి మంచిగా తీర్చిదిద్దామంటే ఆ బిడ్డ దేశానికి ఎంతో ఉపయోగపడతాడు అనేది మనం తెలుసుకోవాలి. ఈ 3 రోజులు కూడా మనం ఇక్కడ స్వరూపారాణి, చెంచులక్ష్మి సూపర్వైజర్లు దీంట్లో మనకి రీసోర్స్ పర్సన్స్గా ఉన్నారు. ఈ రోజు మహిళా పోలీసు గారిని కూడా పిలిచాము, ఎందుకంటే తనకు తెలిసిన విషయాలు కూడా మీ అందరితో పాల్పంచు.
చాలా చక్కని వాక్యాలతో చాలా బాగా చెప్పారు. Thanks అమ్మా. తర్వాత మా పాఠశాల ఇవ్వడం అనేది నా స్వార్థం కూడా ఏంటంటే, మీలో ఎంతమంది మరి మా పిల్లల పేరెంట్స్ ఉన్నారో తెలియదు, లేకపోతే మా పిల్లల ఉండే వీధుల్లో ఉండే వీళ్ళైనా ఉండుండొచ్చు. మా పిల్లల గురించి కూడా మీతో కొద్దిగా షేర్ చేసుకోవచ్చు అనుకున్నాము. అదీగాక ఇది గర్ల్ చైల్డ్ స్కూల్ కాబట్టి, గర్ల్ చిల్డ్రన్ ఉండేది కాబట్టి మనం చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు అనేది కూడా నేను ఒక స్వార్థం అనుకోండి, లేదా నా డ్యూటీ అది. ఎందుకంటే సమాజంలో జరిగే ప్రతి కార్యక్రమంలో పాఠశాల అనేది ఒక భాగం ఖచ్చితంగా. ఎందుకంటే బిడ్డలు మొదటి నుంచి మీ స్కూల్స్ అన్నీ ఒకప్పుడు, ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్ కానీ పిండిబడి ఎంత బాగా అసలు పిల్లలు పిండిబడి అనుకుంటూ వచ్చి ఫస్ట్ మీ దగ్గరే ఒక తల్లిలాగా మీ అందరూ వాళ్ళని చేరదీసి, అంటే ఒక వ్యక్తి జీవితంలో మీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది తల్లి అనేది కూడా ఒక భావన మీ నుంచే వస్తుంది. అక్కడి నుంచి ఆటోమేటిక్గా ప్రైమరీ స్కూలు, అక్కడి నుంచి హై స్కూలు, ఈ విధంగా మీ అందరితో అటాచ్మెంట్తో జరుగుతోంది కాబట్టి మనందరం కలిసి సమాజాన్ని నిర్మించే భాగంలో ఉన్నాము. అందువల్ల మనందరం కూర్చుని మాట్లాడుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ముందుగా వేదికను అలంకరించిన మా పెద్దలందరికీ, అట్లానే ఇక్కడ వింటున్న మీ అందరికీ కూడా స్వాగతం మా పాఠశాలకి. ఫస్ట్ అంటే చిల్డ్రన్ మన డిపార్ట్మెంట్ మధ్య కమ్యూనికేషన్ బాగుండాలి. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, ఒక చైల్డ్ ఎంటర్ కాలేదు అంటే వాళ్ళు ఎక్కడ పుట్టారో మనకు తెలియని పరిస్థితి మనకు ఉండకూడదు. అంటే ప్రతి భాగము మీకు ఒక అలాట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ భాగంలో ఎంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ఆ అమ్మాయికి ఎవరు మేల్ చైల్డా ఫిమేలా అనేది తెలుస్తుంది. ఆటోమేటిక్గా వెంటనే వాళ్ళని ఆధార్ సెంటర్లో బర్త్ సర్టిఫికెట్, ఇప్పటికి కూడా చాలామందికి బర్త్ సర్టిఫికెట్స్ లేవు. ఎందువల్ల అంటే మన డిపార్ట్మెంట్స్ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల. అంటే ఒకప్పుడు లేవు, ఒకప్పుడు బర్త్ సర్టిఫికేట్ మీద మనకు అంత ఫోకస్ లేదు. కానీ ఇప్పుడు స్కూల్స్లో అపార్ కార్డ్ అనేది ఉందమ్మా. Everything should be done in the school itself. స్కూల్లోనే అన్నీ వాళ్ళకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ క్యాస్ట్, వాళ్ళ పేరెంట్స్ ఆధార్ నంబర్స్, వాళ్ళ ఆధార్ నంబరు, మొత్తం అన్నీ కూడా ఆ డేటాలో వచ్చేస్తాయి అన్నమాట. వాళ్ళకి ఎవరైనా గార్డియన్ ఉంటే ఆ guardian number with phone.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.